హాయ్ అండి, welcome to Heartys Kitchen. నేను మీ హైమాని. ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, share చేయండి, కామెంట్ మాత్రం మర్చిపోకుండా చేయండి, ఎందుకంటే మీ కామెంట్ నాకు చాలా వాల్యుబుల్. ఈరోజు మీతో షేర్ చేయబోయే రెసిపీ అయితే meen polichattu రెసిపీ అండి. ఇది చాలా చాలా స్పెషల్ అండ్ అథెంటిక్గా ఉంటుందండి. చేసే విధానం కానీ టేస్ట్ వైజ్గా కానీ చాలా చాలా బాగుంటుంది. ఒకసారి అయితే వీడియోని చివరి వరకు చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఈ రెసిపీని చేసుకోవడం కోసం మనకి ఫస్ట్ అయితే ఫిష్ కావాలండి. ఫిష్ అనేది మీ ఇష్టమైన ఫిష్ తీసుకోవచ్చు, కానీ ముళ్ళు తక్కువ ఉన్న ఫిష్ అయితేనే ప్రిఫర్ చేయండి. ఈ రెసిపీకి ముళ్ళు తక్కువ ఉంటేనే చాలా బాగుంటుంది. ఇలా ఫిష్ అన్ని తీసుకుని శుభ్రంగా కడిగేసి నేనైతే పైన స్కిన్ కూడా తీయించానండి. మీకు ఇష్టమైతే స్కిన్తో కూడా తీసుకోవచ్చు. చేపలకైతే చూపించిన విధంగా అటు ఇటు ఘాట్లయితే పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే మనం చేసుకునే డ్రెస్సింగ్ కానీ స్టఫింగ్ కానీ ఏదైనా కూడా నీట్గా అబ్జర్వ్ చేసుకుంటుందండి. ఇలా పెట్టుకున్న తర్వాత అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో రెండు స్పూన్ల కారం వేసుకొని అర స్పూన్ పసుపు వేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. వీటితో పాటు ధనియాల పొడి ఒక స్పూను, మిరియాల పొడి ఒక స్పూన్ వేసుకొని అల్లం వెల్లుల్లిపాయ పేస్టు అప్పటికప్పుడు దంచింది వేసుకోవాలి. అరచెక్క నిమ్మరసం కూడా పిండుకోవాలి. పిండుకున్న తర్వాత అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత రెండు స్పూన్ల ఆయిల్ కూడా వేసుకొని మరొకసారి అంతా బాగా కలుపుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని ఒక్కొక్క చేపని తీసుకుని మనం చేసి పెట్టుకున్న మసాలా అంతా కూడా చేపకి ఈవెన్గా పెట్టుకోవాలండి. మనం ఘాట్లు పెట్టుకున్నాం కదా, అందులో కూడా ఈ మసాలా అనేది వేలుతో నొక్కినట్టు పెట్టుకుంటే మసాలా అనేది బాగా పడుతుంది. ఇలా అన్నిటికీ కూడా పెట్టుకొని ఒక ఇరవై నిమిషాల పాటు మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం ఫిష్ మీద టాపింగ్ లాగా పెట్టుకోవడం కోసం గ్రేవీని అయితే రెడీ చేసుకోవాలి. దానికోసం పెద్ద సైజు ఉల్లిపాయలు రెండు, పెద్ద సైజు టమాటాలు రెండు ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే నాలుగైదు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు తీసుకోవాలి. కరివేపాకు అయితే మస్ట్గా తీసుకోండి, ఎందుకంటే కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఈ రెసిపీకి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకుని రఫ్గా ఫ్రై చేసుకోవాలి. ఈ రెసిపీకి ఈవెన్ ఫ్రై అయితే అవసరం లేదండి. కచ్చా పచ్చాగా ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉల్లిపాయలు వేయించుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకుని ఉల్లిపాయలు టమాటాలు కలిసే విధంగా కలుపుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. టమాటా ముక్కలు కూడా కచ్చా పచ్చాగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అలాగే ఒక స్పూను కారం వేసుకోవాలి. ఆల్రెడీ నేను పచ్చిమిర్చి నాలుగైదు వేసాను కాబట్టి కారం కొంచెం చూసుకొని వేసుకోవాలి. వీటితో పాటు రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను గరం మసాలా వేసుకోవాలి. వీటన్నిటిని కూడా మనం ఒక రెండు మూడు నిమిషాల పాటు కలుపుకున్న తర్వాత మూత పెట్టి మరొక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ రెసిపీకి ఎక్కువ ఫ్రై ఫ్లేవర్ అయితే అవసరం లేదు కాబట్టి వీటిని వేయించుకోవాల్సిన అవసరం లేదండి. కచ్చా పచ్చాగా ఉడికించుకుంటే బాయిలింగ్ ఫ్లేవరే చాలా బాగుంటుంది. ఇలా ఉడికించుకున్న తర్వాత దీని మీద మూత తీసేసి వీటిలో ఒక ఏడెనిమిది జీడిపప్పు పలుకులు వేసుకొని ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలండి. పచ్చి కొబ్బరి తురుము ఏ మసాలా గ్రేవీలో వేసుకున్నా కూడా వేరే లెవెల్లో ఉంటుందండి. పచ్చి కొబ్బరి ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి పచ్చి కొబ్బరి ఫ్లేవర్ ఇష్టమో నాకు కింద కామెంట్ చేయండి. ఇలా కొబ్బరి తురుము వేసుకున్న తర్వాత అంతా ఒకసారి బాగా కలుపుకొని దీని మీద కూడా మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇది కూడా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు మూత తీసేసి మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకోవాలి. కొత్తిమీర కూడా అంతా కలిసేలాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు గ్రేవీ అనేది రెడీ అయిపోతుంది. ఈ గ్రేవీని ఇప్పుడు మనం ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఈ గ్రేవీని ప్లెయిన్ రైస్తో కానీ పుల్కా చపాతీతో కానీ తిన్నా కూడా చాలా బాగుంటుందండి. కొబ్బరి తురుముతో చేసాం కదా, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఎప్పుడన్నా టైం ఉన్నప్పుడు ఒకసారి గ్రేవీని కూడా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఫిషెస్ని ఫ్రై చేసుకోవాలి. దానికోసం అయితే డీప్ ఫ్రై అవసరం లేదండి, మనం ఇలా ప్యాన్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. దానికోసం స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ తీసుకొని ఐదారు స్పూన్ల ఆయిల్ వేసుకుని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఫిషెస్ని ఇలా వేసుకోవాలి. మనకి ఎప్పుడైనా తవా ఫ్రై కానీ ప్యాన్ ఫ్రై కానీ చేసుకునేటప్పుడు చేపలు అనేవి అడుగంటుకు పోతుంటాయండి. అలా కాకుండా షేప్ అవుట్ అవ్వకుండా రావాలనుకుంటే ఇలా కాగుతున్న ఆయిల్ని స్పూన్తో కానీ గంటితో కానీ చేపల పై భాగం నుంచి ఇలా పోసుకుంటూ ఉన్నామంటే టర్న్ చేసుకోవటానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఒకవైపు అయితే చేప ఫ్రై అయిపోయిందండి, మరొక వైపుకి మనం టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసేటప్పుడు చేపని కొంచెం జాగ్రత్తగా టర్న్ చేసుకోవాలి, ఎందుకంటే చేప ఈజీగా బ్రేక్ అయిపోతుంది. మనకి తినడం కంటే కూడా ప్రజెంటేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి కొంచెం కేర్ఫుల్గా ఉంటే బాగుంటుంది. చేపని ఎక్కువసేపు వేయించొద్దండి, ఎక్కువసేపు వేయిస్తే చేప అనేది గట్టిగా అయిపోతుంది. ఇలా సెమీ డ్రై లాగా ఉంటే సరిపోతుంది. ఒక చేప వేగడానికి త్రీ నుంచి ఫోర్ మినిట్స్ అయితే ఈజీగా పడుతుంది. ఇలా కలర్ మారేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఒక ప్లేట్లోకి పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో నెక్స్ట్ బ్యాచ్ చేపలు కూడా వేసుకొని ఇలానే వేయించుకోవాలి. చేపలు ఎప్పుడు ఫ్రై చేసేటప్పుడైనా కానీ కొంచెం బ్యాచెస్గా డివైడ్ చేసుకుంటే ఫ్రై చేసుకోవడం చాలా ఈజీగా ఉంటుంది. దీనికంటే పెద్ద చేపలు కనుక అయితే ఒక్కొక్క చేపని ఫ్రై చేసుకోవడమే మంచిది. ఇలా చేపలన్నింటిని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇవి కూడా వేగిపోయినాయి కాబట్టి వీటిని కూడా చిన్నగా తీసేసుకొని ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మన రెసిపీకి మెయిన్ ఫ్లేవర్ వచ్చేసి అరిటాకు ఫ్లేవర్ అండి. ఇప్పుడు అరిటాకులోనే నేను స్టీమ్ చేయబోతున్నాను. దానికోసం అరిటాకును ఒకటి తీసుకొని వేడి చేసుకోవాలి. ఇలా మీరు అరిటాకుని కొంచెం లైట్గా హీట్ చేసుకుంటే మనకు ఫోల్డింగ్ చేసుకునేటప్పుడు ఈజీగా ఫోల్డ్ అవుతుందండి. లేదా మీరు పచ్చాకులు కనుక ఫోల్డ్ చేసుకుంటే అసలు విరిగిపోయి మొత్తం అంతా బయటకు వచ్చేస్తుంది, వేస్ట్ అయిపోతుంది. అలా కాకుండా కొంచెం లైట్గా హీట్ చేసుకోండి. హీట్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే అరిటాకు ఎక్కువ వేడిని అబ్జార్బ్ చేసుకుంటుంది. అరిటాకులో చేసుకునే వంటలు ఏవైనా కూడా చాలా రుచిగా ఉంటాయండి. అరిటాకుకి రుచిని అరోమాని పెంచే మంచి గుణం ఉంటుంది. అరిటాకులు అప్పుడప్పుడు తినడానికైనా వండుకోవడానికైనా ట్రై చేయండి. అరిటాకు వల్ల మనకు చాలా ఆరోగ్య లాభాలు కూడా ఉన్నాయి. దీనిలో యాంటీ మైక్రోబియన్ ప్రాపర్టీస్ కూడా ఉంటాయండి. అందువల్ల మీరు ఖచ్చితంగా అప్పుడప్పుడు తినడానికైతే ట్రై చేయండి. ఇప్పుడైతే మనం అరిటాకులో స్టఫింగ్ ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. అరిటాకుని తీసుకుని మనం ముందుగా చేసి పెట్టుకున్న గ్రేవీని ఒక రెండు స్పూన్లు వేసుకొని దాని మీద ఫిష్ని పెట్టుకోవాలి. ఫిష్ మీద ఇప్పుడు మళ్ళీ కొంచెం గ్రేవీని వేసుకోవాలండి. వేసుకొని దాని మీద ఒక కర్రీ లీఫ్ ఆకుని పెట్టుకోవాలి, కరివేపాకు పెట్టుకోవాలి. పెట్టుకొని నీట్గా మనం ఇలా ఫోల్డ్ చేసుకోవాలి చూపించినట్టుగా. మరీ టైట్గా కాకుండా కొంచెం ఫ్రీగా మనం ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. మనం అరిటాకుని వేడి చేసాం కాబట్టి ఈజీగానే ఫోల్డ్ అవుతుంది. ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక థ్రెడ్ తీసుకొని ఇలా ముడి వేసుకోవాలండి. ఇలా ముడి వేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం ఫోల్డ్ చేసుకున్న ఈ ఫిషెస్ని ఇందులో పెట్టేసుకొని దీని మీద మూత పెట్టుకోవాలి.
మూతకి ఏదైనా హోల్ ఉంటే కనుక కవర్ చేసేసేయండి. ఎందుకంటే స్టీమ్ అనేది బయటకు పోకుండా అరిటాకు ఫ్లేవరు డైరెక్ట్గా ఫిష్కి పట్టాలి కాబట్టి స్టీమ్ లాగా ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల పాటు ఒకవైపు, మరొక ఐదు నిమిషాల పాటు మరొక వైపు మనం స్టీమ్ చేసుకోవాలి. ఇలా స్టీమ్ చేసిన ఈ ఫిషెస్ని ఒకదాని తర్వాత ఒకటి తీసి ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇదే ఆయిల్లో మనం మిగతా ఫిషెస్ అన్నీ కూడా పెట్టి స్టీమ్ చేసుకోవాలి. ఇలా స్టీమ్ చేసేటప్పుడు మంచి అరోమా అయితే వస్తుందండి, చాలా బాగుంటుంది ఈ అరోమా అయితే. మీలో ఎంతమంది అరిటాకు లవర్స్ ఉన్నారో నాకు కింద కామెంట్ చేయండి. చాలా బాగుంటుందండి అరిటాకు ఫ్లేవర్ అయితే. ఇలా ఇవి కూడా వేగిపోయిన తర్వాత వీటిని కూడా తీసేసి పక్కన పెట్టుకోవాలి. మనం వేడి మీద ఉన్నప్పుడు అస్సలు ఓపెన్ చేయొద్దండి. ఒక ఐదు నిమిషాల పాటు రెస్ట్ అనేది ఇవ్వాలి. రెస్ట్ ఇచ్చిన తర్వాత మనం ఒక్కొక్క దాన్ని తీసుకొని ఈ థ్రెడ్ అనేది కట్ చేసుకొని నిదానంగా ఓపెన్ చేసుకోవాలి. ఇలా ఓపెన్ చేస్తుంటే పక్కన పిల్లల ఎగ్జైట్మెంట్ అయితే మామూలుగా లేదండి, ఒక రేంజ్లో ఉంది. ఎప్పుడు రొటీన్గా చేసి పెడుతుంటే పిల్లలు కూడా బోర్గా ఫీల్ అవుతారు. అప్పుడప్పుడు ఇలా కొత్తగా ట్రై చేసి చూడండి, చాలా బాగా నచ్చుతుంది. వాళ్ళు కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. ఈ రెసిపీ అయితే చాలా చాలా బాగుంటుందండి. meen polichattu ఈ రెసిపీని ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, మీకు డెఫినెట్గా నచ్చుతుంది. నేను ఇలా ఓపెన్ చేస్తుంటేనే చాలా వేడిగా ఉందండి. పైన చల్లారినా కూడా లోపల చాలా వేడిగా ఉంది. వేడిగా ఉందని తెలిసినా కూడా టేస్ట్ చేయాలని ఆత్రంలో వేడి వేడిదైతే పట్టుకున్నానండి. చెయ్యి అయితే కాలిపోయింది. సరే చెయ్యి కాలితే కాలిందిలేని నోట్లో అయితే వేసుకున్నాను. టేస్ట్ అదిరిపోయింది. ఈ టేస్ట్కి చెయ్యి కాలిన విషయం కూడా మర్చిపోయి లెమన్ కూడా పిండుకొని మరొకసారి టేస్ట్ చేశాను. చాలా చాలా బాగుందండి. మీ స్పెషల్ అకేషన్స్లో ఏదైనా కూడా ఈ స్పెషల్ రెసిపీని అయితే ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు మా నాన్న చెప్తూ ఉండేవాడు, అరిటాకులో తింటే ఆరోగ్యం వస్తుంది, తామరాకులో తింటే ఐశ్వర్యం వస్తుంది అని. తామరాకు సంగతి ఏమో నాకు తెలియదు, కానీ అరిటాకులో తింటే ఆరోగ్యం అయితే ఖచ్చితంగా వస్తుందండి. అప్పుడప్పుడు అరిటాకులో తినడానికి అయితే ట్రై చేయండి. అంతేనండి, చూసారు కదా meen polichattu రెసిపీని, చాలా చాలా బాగుంటుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, share చేయండి, subscribe చేయండి. మర్చిపోకుండా పక్కన ఉన్న బెల్ సింబల్ ప్రెస్ చేయండి. Thank you for watching.